అలల్వేల్ మంగ సంయుక్తం వెంకటేశమహం భజే. ఓం నమో వెంకటేశాయ. నరసన్నపేట గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ శ్రీ అల్వేల్ మంగా సమేత వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ముక్కోటి ఏకాదశి వైకుంఠ ఏకాదశి పర్వదిన సందర్భంగా ఈరోజు ఉదయం నుంచి కూడా విశేషంగా సుప్రభాత సేవ, అలాగే తర్వాత విశేషంగా అర్చన, తదనంతరం ఉత్తర ద్వారం గుండా భక్తులందరికీ కూడా దర్శనం కల్పించడం జరుగుతుంది. అయితే ఈ ముక్కోటి ఏకాదశి విశేషం ఏంటంటే, ఈ అన్ని ఏకాదశుల్లో కల్లా ఈ ధనుర్మాసంలో వచ్చే ఏకాదశి అత్యంత విశేషమైనటువంటి ఏకాదశి. ఈరోజు ముక్కోటి దేవతలందరూ కూడా వైకుంఠంలో ఉండేటువంటి శ్రీమన్నారాయణమూర్తిని ఉత్తర ద్వారం గుండా వెళ్ళి దర్శించుకుంటారని ఆగమశాస్త్ర వచనం. అందువల్ల ఈరోజు భక్తులు ఏ రకంగా అయినా సరే స్వామిని దర్శించుకున్నట్లయితే వాళ్ళు అనుకునేటువంటి కోరికలన్నీ కూడా స్వామి నెరవేరుస్తాడని చెప్పి శాస్త్రవచనం. కనుక ఈరోజు మన నరసన్నపేట గ్రామంలో వేంచేస్తున్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో అశేషమైన జనవాహిని మధ్య ఈరోజు అత్యంత కోలాహలంగా కూడా ఈరోజు విశేష కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి.
నమో వెంకటేశాయ. నరసన్నపేటలోని శ్రీ వెంకటేశ్వర దేవస్థానంలోని ముక్కోటి ఏకాదశి సందర్భంగా స్వామివారికి చిరంజీవులు శ్యామర్తి కృష్ణమాచార్యులు వాళ్ళ ఆధ్వర్యంలోని చాలా విగ్రహానికి అలంకరణ చేశారు. ప్రతి వాళ్ళు కూడా దర్శనం చేసుకొని తీర్థప్రసాదం పుచ్చుకుంటారని కోరుచున్నాము. ఇట్లు ధర్మకర్తలు, దేవాదాయ శాఖ అధికారులు, నరసన్నపేట.
జై శ్రీరామ్. శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయే దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఈరోజు ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా నరసన్నపేట శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఉదయం మూడు గంటల నుంచి భక్తుల సందోహం చాలా ఎక్కువగా ఉంది. ఈ కార్యక్రమంలో ఇక్కడ వచ్చిన భక్తులకు ఇబ్బంది లేకుండా ప్రసాద వితరణ, అలాగే పాలు, తులసి తీర్థం వితరణ అందరికీ జరుగుతున్నాయి. అయితే ఈ ముక్కోటి ఏకాదశి పర్వదినం విశేషం ఏమిటి అంటే, వైకుంఠంలో ఉన్న విష్ణుమూర్తి ముక్కోటి దేవతలను తీసుకొని ఈరోజు కలియుగంకు వస్తారని, అందుకని ప్రతి విష్ణు దేవాలయంలో కూడా భక్తులు స్వామివారిని దర్శించుకొని ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని పొందుతారని కోరుకుంటున్నాం. అలాగే స్వామి అనుగ్రహాన్ని పొంది అన్ని విషయాల్లో శుభ ఫలితాలు పొందుతారని కోరుకుంటున్నాం.
నరసన్నపేట శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. స్వామివారికి తెల్లవారుజాము నుంచి సుప్రభాత సేవ మొదలుకొని విశేష అర్చనలు, అభిషేకాలు జరిపిన అనంతరం భక్తులకు ఉత్తర ద్వారం నుంచి స్వామివారిని దర్శించుకునే భాగ్యాన్ని కలిగించారు.
భగవంతుడు దర్శనం చేసుకోవడం ప్రజలు అందరూ పూర్తిగా భగవంతుని మన్ననలు పొందుతున్నారు. ఈరోజు ఉత్తరముఖ దర్శనం ప్రాముఖ్యత. ఉత్తరముఖ ద్వారా దర్శ ఉత్తరముఖం ద్వారా అందరం దర్శనం చేశాము. భగవంతుడి దర్శనం భాగ్యం మాకు కలిగినందుకు ఆనందంగా భావిస్తున్నాము. ఇలాగే ఈ ట్రస్టీ, ఈ కోవిలి ఏర్పాట్లు బాగా చేశారు. ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం బాగా చేశారు. అందరూ సంతృప్తిగా దర్శనం చేసుకొని స్వామివారి ఆశీర్వాదం తీసుకొని వెళ్తున్నారు. ఈ అవకాశం కల్పించిన ట్రస్టీకి ధన్యవాదాలు. నా పేరు జామి వెంకట్రావు, వాణిజ్య కమిటీ కార్యదర్శి, తెలుగుదేశం పార్టీ.
ఎస్ఎస్టీవీ ప్రేక్షకులందరికీ మరియు నర్సన్నపేట గ్రామ పర్వాసులందరికీ వైకుంఠ ఏకాదశి మరియు ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నా పేరు అరవింద్, నేను ఇక్కడ ఈ కోవుల్లో సేవ చేయడానికి వచ్చాను. అలాగే నిన్న రాత్రి నుంచి స్వామివారి కోసం వస్తున్న భక్తులందరికీ ఏ ఆటంకం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే డాక్టర్ లయన్ గొండి స్వామిబాబు గారి ఆధ్వర్యంలో పాలు వితరణ కూడా జరిగింది. అలాగే వేరే డాక్టర్ గారి ఆధ్వర్యంలో ప్రసాదం వితరణ కూడా జరిగింది. అలాగే వచ్చిన భక్తులకు విత్ ఇన్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో స్వామివారి దర్శనం కల్పించి అందరికీ తీర్థప్రసాదాలు ఇస్తున్నాం. అలాగే ఈ ఏకాదశి ఎంతో ముఖ్యమైనది కాబట్టి ప్రజలు దండోపదండాలుగా వస్తున్నారు. అలాగే సాయంత్రం ఆరు గంటలకి స్వామివారికి దీపాలంకరణ సేవ కూడా ఉంది. భక్తులు రావాలనుకున్న ప్రతి ఒక్క భక్తులు వచ్చి స్వామివారిని దర్శించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాం. ఇట్లు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, నర్సన్నపేట, పెద్దపేట.
నమస్తే అండి, Jai Srinivasarao, circle inspector of police, Narasannapeta. ఈరోజు ఈ విస ఏడుకొండలవాడు తాలూకా ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా భక్తులందరూ కూడా జనసంద్రంగా గుడిని దర్శించుతున్నారు. అందరికీ ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా మేము అన్ని పాయింట్లలో కూడా మా సిబ్బందిని నియమించాము. అదేవిధంగా లోపల queue line system, entrance gate, exit gate యందు ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకున్నాము. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము అన్నీ చూసుకుంటున్నాము. భక్తులందరూ కూడా చాలా ఉత్సాహంతో దర్శనానికి వస్తున్నారు. నమస్తే.
ఏకహస్తకటించైవ వామే సంగంచ నిక్షిపేత్ దక్షిణే చక్రహస్తంచ ఏకం వైకుంఠహస్తకం పీతాంబరధరం దేవం నానాలంకారభూషితం అలల్వేల్ మంగ సంయుక్తం వెంకటేశమహం భజే. ఓం నమో వెంకటేశాయ. నరసన్నపేట గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ శ్రీ అల్వేల్ మంగా సమేత వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ముక్కోటి ఏకాదశి వైకుంఠ ఏకాదశి పర్వదిన సందర్భంగా ఈరోజు ఉదయం నుంచి కూడా విశేషంగా సుప్రభాత సేవ, అలాగే తర్వాత విశేషంగా అర్చన, తదనంతరం ఉత్తర ద్వారం గుండా భక్తులందరికీ కూడా దర్శనం కల్పించడం జరుగుతుంది. అయితే ఈ ముక్కోటి ఏకాదశి విశేషం ఏంటంటే, ఈ అన్ని ఏకాదశుల్లో కల్లా ఈ ధనుర్మాసంలో వచ్చే ఏకాదశి అత్యంత విశేషమైనటువంటి ఏకాదశి. ఈరోజు ముక్కోటి దేవతలందరూ కూడా వైకుంఠంలో ఉండేటువంటి శ్రీమన్నారాయణమూర్తిని ఉత్తర ద్వారం గుండా వెళ్ళి దర్శించుకుంటారని ఆగమశాస్త్ర వచనం. అందువల్ల ఈరోజు భక్తులు ఏ రకంగా అయినా సరే స్వామిని దర్శించుకున్నట్లయితే వాళ్ళు అనుకునేటువంటి కోరికలన్నీ కూడా స్వామి నెరవేరుస్తాడని చెప్పి శాస్త్రవచనం.
నరసన్నపేట శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. స్వామివారికి తెల్లవారుజాము నుంచి సుప్రభాత సేవ మొదలుకొని విశేష అర్చనలు, అభిషేకాలు జరిపిన అనంతరం భక్తులకు ఉత్తర ద్వారం నుంచి స్వామివారిని దర్శించుకునే భాగ్యాన్ని కలిగించారు.
శ్యామత్తి కృష్ణమాచార్యులు వాళ్ళ ఆధ్వర్యంలోని చాలా విగ్రహానికి అలంకరణ చేశారు. ప్రతి వాళ్ళు కూడా దర్శనం చేసుకొని తీర్థప్రసాదం పుచ్చుకుంటారని కోరుచున్నాము. ఇట్లు ధర్మకర్తలు, దేవాదాయ శాఖ అధికారులు, నర్సన్నపేట.
జై శ్రీరామ్. శ్రీకాంతాయ కళ్యాణ.